Welcome to my channel BB channel. How are you friends? ఇవాళ నేను సింపుల్ అండ్ ఈజీగా యమ్మీ యమ్మీ టేస్టీగా ఉండే గోంగూర చికెన్ చేసి చూపిద్దాం అనుకుంటున్నానండి. చాలా ఈజీ రెసిపీ, చూడటానికి తినటానికి కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇదిగో దీనికోసం నేను చికెన్ తీసుకున్నాను. చక్కగా తీసుకొని దీన్ని క్లీన్ చేసుకున్నానండి. అండ్ గోంగూర తీసుకున్నానండి ఒక కట్ట. ఈ గోంగూరను కూడా తీసుకొని దీన్ని చక్కగా కట్ చేసేసుకొని క్లీన్ చేసేసుకుంటానండి ఇప్పుడు వాటర్లోని. మీరు కూడా దీన్ని ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా యమ్మీగా ఉంటుంది. ఈజీ రెసిపీ అండి, చాలా సింపుల్గా అయిపోతుంది దీన్ని కుక్ చేసుకోవటం. అందుకే దీని టేస్ట్ కూడా చాలా బాగా కుదిరిందండి. అందుకే మీతో షేర్ చేసుకోవాలనిపించింది. అందుకే దీని రెసిపీని ఎలా చేయాలో ఏంటో సింపుల్ తరీకాలను నేను మీ అందరికీ షేర్ చేస్తున్నాను. ఓకేనండి, ఇంకా దీని ప్రాసెస్లోకి వెళ్దాం. ఇప్పుడు ఆ గోంగూరని కట్టని చక్కగా గోంగూర అంతటిని చిక్కేసి దిగోండి ఆకులన్నీ తీసుకున్నాను. వీటన్నిటిలోని క్లీన్ చేసేసుకున్నాను. క్లీన్ చేసేసి దీన్ని అంతా నీట్గా కడిగేసి కొద్దిసేపు ఒక సైడ్కి పుంచేసుకున్నానండి. అంటే వాటర్ అంతా పోయి డ్రై అవ్వడానికి అని చెప్పి. అది డ్రై అయిపోయింది కదా, ఇంకా ప్రాసెస్లోకి వెళ్దాం. ఫస్ట్ నేను గోంగూరని ప్రిపేర్ చేస్తానండి. నెక్స్ట్ చికెన్ ప్రిపేర్ చేస్తాను. గోంగూరని ప్రిపేర్ చేయడానికి ఒక కడాయి పెట్టుకున్నాను. కడాయి హీట్ అయిన తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టాను. కడాయి హీట్ అయిన తర్వాత అందులో ఆయిల్ వేసాను. ఆయిల్ కూడా బాగా హీట్ అయిన తర్వాత దానికోసం పోపు వేసుకుంటున్నానండి. పోపులోని కొంచెం పోపు ఐటమ్స్ అన్నీ వేసుకున్నానండి. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, పచ్చిమిర్చి అన్నీ వేసుకున్నాను. నెక్స్ట్ ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే మాత్రం నేను కొంచెం ఎక్కువగా వేసుకున్నానండి. అది మీ ఇష్టం, మీ చాయిస్ అండి. మీకు ఎట్లా కావాలంటే మీ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోండి. నేనైతే ఇది నాన్ వెజ్ కదా, అందుకని కొంచెం ఎక్కువగా వేసుకున్నాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రం బాగా ఫ్రై చేయండి, పచ్చివాసన పోయేంత వరకు. బాగా అది ఫ్రై అయింది కదా, ఇప్పుడు ఇందులో నేను కరివేపాకు యాడ్ చేసుకున్నాను. నేనైతే కూరల్లో కొంచెం కరివేపాకుని ఎక్కువగానే వేస్తానండి, హెల్త్కి చాలా మంచిది కదా. అండ్ మా ఇంట్లో చాలా పెద్ద చెట్టు కూడా ఉంది, అందుకని నేను కరివేపాకు మాత్రం చాలా ఎక్కువ యూస్ చేస్తాను. నెక్స్ట్ ఇందులో నేను యాడ్ చేశానండి కొంచెం సాల్ట్ అండ్ పసుపు యాడ్ చేశాను. దీన్ని కూడా వేసి ఇదిగోండి బాగా ఫ్రై చేస్తున్నాను. ఇదంతా బాగా ఫ్రై అయిపోయింది కదండి. నెక్స్ట్ ఇందులో నేను యాడ్ చేసుకున్నాను టమాటో. ఇవి కూడా బాగా ఫ్రై అవ్వాలండి. ఫ్రై అయిపోయాయి కదండి. ఇదిగోండి టమాటోస్ చూడండి. ఈ టమాటోస్ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇందాక సైడ్కి పెట్టుకున్నాం కదండి ఆ గోంగూరని కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో నేను ఇప్పుడు కొంచెం కారం అండ్ గరం మసాలా, కారం గరం మసాలాని యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ గోంగూరను కూడా ఇందులో యాడ్ చేసేస్తున్నానండి. కొంచెం కొంచెంగా యాడ్ చేసేసుకొని మొత్తం గోంగూర అంతా ఒక 5 మినిట్స్లో గోంగూర అంతా దగ్గరికి అయిపోతుందండి. చూడండి గోంగూర నేను యాడ్ చేశాను కదా, 5 మినిట్స్ తర్వాత గోంగూర అంతా చక్కగా ఇదిగోండి ఇలా దగ్గరికి అయిపోయింది. చాలా సింపుల్గా ఈజీగా అయిపోయిందండి. క్విక్ రెసిపీ అసలు చెప్పాలంటే. టేస్ట్ కూడా అంతే బాగుందండి.
ఎప్పుడు చికెన్, చికెన్ ఫ్రై, చికెన్ gravy ఇలా చేసే కంటే ఇట్లాంటి ఐటమ్స్ కూడా ట్రై చేస్తే చాలా బాగుంటుంది. గోంగూర రొయ్యలు కూడా బాగుంటుంది కదా. అలా కాకుండా ఇలా డిఫరెంట్గా చేద్దామని నేను ట్రై చేసి చూసాను, చాలా యమ్మీగా ఉందండి. అంతేనండి, మన గోంగూర అయితే రెడీ అయిపోయింది. అదొక సైడ్కి పెట్టుకుందాం. నెక్స్ట్ చికెన్ కోసం ప్రాసెస్కి వస్తే స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని కడాయి బాగా హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ కూడా బాగా హీట్ అయిపోయిన తర్వాత ఇంకా అద్రక్ లహసన్ పేస్ట్ వేసుకున్నాను. ఆ పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు ఇదిగోండి బాగా ఫ్రై చేసుకుంటున్నాను. బాగా ఫ్రై అయిపోయింది కదండి. ఎంత పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేస్తే కర్రీ అనేది అంత ఫ్లేవర్గా ఉంటుంది. బాగా ఫ్రై చేసేసాను కదా. ఇప్పుడు ఇందాక క్లీన్ చేసి పెట్టుకున్నాను కదండి చికెన్, అది యాడ్ చేసుకుంటున్నాను. ఆయిల్ మాత్రం కొంచెం ఎక్కువ వేసానండి, ఎందుకంటే చికెన్ ముక్కలు బాగా ఫ్రై అవ్వాలని చెప్పేసి పీసెస్ కోసమని కొంచెం ఆయిల్ అయితే నేను ఎక్కువగా యాడ్ చేశాను. ఇగోండి చికెన్ పీసెస్ చూడండి బాగా ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు ఇందులోకి కొంచెం సాల్ట్ అండ్ పసుపు యాడ్ చేస్తున్నాను. ఇదంతటిని చక్కగా బాగా మిక్స్ చేసేసుకోవాలండి. చూడండి ఎంత బాగున్నాయో. అంటే ఆయిల్ కొంచెం ఎక్కువ వేసాను కదా, చాలా బాగా ఫ్రై అయ్యాయండి. చూడటానికి చూడండి ఈ లుకింగ్ ఎంత బాగుందో. నెక్స్ట్ ఇందులోకి మిర్చి పౌడర్ యాడ్ చేసుకున్నాను. బాగా మిక్స్ చేసుకోవాలండి. అయిపోయిందండి, బాగా ఫ్రై అయిపోయింది కదా. ఇట్లా ఒక 5 మినిట్స్ ఇలా కుక్ చేసుకుంటే పచ్చివాసన అంతా పోతుంది. నెక్స్ట్ ఇందులో నేను కొంచెం ధనియా పౌడర్ యాడ్ చేసుకున్నాను. బాగా మిక్స్ చేసుకోవాలండి, ఎందుకంటే కారం వేసిన తర్వాత మిక్స్ చేయకపోతే అడుగంటేస్తుంది. అందుకని చాలా మిక్స్ చేస్తూ ఉంటే అడుగంటకుండా ఉంటుందండి. అయిపోయిందండి, చికెన్ అనేది కుక్ అయిపోయింది, బాగా ఫ్రై అయిపోయింది చూడండి. ఇప్పుడు ఇంకా ఫినిషింగ్ అండి, అయిపోయినట్టేనే. ఇప్పుడు మనం సైడ్కి పెట్టుకున్నాం కదండి ఇందాక గోంగూరను చేసుకొని, ఆ గోంగూరను తెచ్చి నేను ఇప్పుడు ఇందులోకి యాడ్ చేసుకుంటున్నాను. చాలా ఈజీ అండి. మీరు ఆల్రెడీ గోంగూరను చేసి సైడ్కి పెట్టుకొని ఒక ఫ్రిడ్జ్లో ఉంచుకున్నారనుకోండి, చికెన్ తెచ్చుకొని వండుకున్నప్పుడు అందులో యాడ్ చేసుకోవడం కూడా అయిపోతుంది. ఇప్పుడు నేను చేసుకున్నట్టు గోంగూరను చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే అది కూడా యూజ్ అవుతుంది. ఆ గోంగూరను మీరు పప్పులో వేసుకోవచ్చు, లేకపోతే మిక్సీ చేసుకొని పచ్చడిగానైనా యూస్ చేసుకోవచ్చు, ఎలాగైనా యూస్ చేసుకోవచ్చు. ఒకవేళ మీరు ఆల్రెడీ తయారు చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. అంతేనండి, గోంగూర అంతా వేసేసి ఇందులో యాడ్ చేసేసాను. ఒక 2 మినిట్స్ బాగా మిక్స్ చేసుకుంటున్నాను. ఆయిల్ కొంచెం ఎక్కువగా ఉంది కాబట్టి చూడండి అడుగంటకుండా ఎంత చక్కగా ఉందో. ఆయిల్ మాత్రం కొంచెం ఎక్కువగానే వేయండి. అయిపోయిందండి. స్మెల్ అయితే సూపర్గా వస్తుంది, చూడటానికి కూడా లుకింగ్ వైజ్ ఎంత బాగుందోనండి.
ఈజీ రెసిపీ అండి. రెడీ. మన యమ్మీ యమ్మీ గోంగూర చికెన్ రెడీ అయిపోయిందండి. దీన్ని వేడి వేడి రైస్తో తింటే చాలా బాగుంటుందండి. చాలా చాలా యమ్మీగా ఉంటుంది. లేకపోతే బగారా రైస్తో తినొచ్చు, లేకపోతే ఫ్రైడ్ రైస్తో నేను తినండి. నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే like, share and subscribe. Thank you.